హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఇంటి దగ్గర ఫ్యామిలీ ఫ్రెండ్స్ తిరుపతి వెళ్ళొచ్చారండి. వాళ్ళ ఇంట్లో దుర్గాదేవి పూజ పెట్టుకున్నారు. అదే అండి, మా ఇంటి దగ్గర రామాలయంలో ప్రతి శుక్రవారం సత్సంగం జరుగుతుంది, దుర్గాదేవి పూజ అని చెప్తాను కదా. ఆ సత్సంగ సభ్యులతో భజన మాట అండి. అమ్మవారు కూడా కనిపించి చాలా హడావిడిగా చాలా బాగా జరిగింది. లాస్ట్ వరకు చూడండి.
ఓం శివాయ నమః.
ప్రియాయ నమః.
ఓం శివాయ నమః.
వాసాయ నమః.
ఓం శివాయ నమః.
భారతాయ నమః.
ఓం శివాయ నమః.
మాతాయ నమః.
ఓం శివాయ నమః.
ఆదిపాయ నమః.
ఓం శివాయ నమః.
జయాయ నమః.
ఓం శివాయ నమః.
తన్వాయ నమః.
ఓం శివాయ నమః.
గురువాయ నమః.
ఓం శివాయ నమః.
గురువాయ నమః.
ఓం శివాయ నమః.
దేశాయ నమః.
ఓం శివాయ నమః.
జనకాయ నమః.
ఓం శివాయ నమః.
శంకరాయ నమః.
ఓం శివాయ నమః.
శంకరాయ నమః.
ఓం శివాయ నమః.
శంకరాయ నమః.
ఓం
పూజల గర్వం తీర్చి బ్రోచిన
జై దుర్గా జై జై దుర్గా.
మాధవ బ్రహ్మ మంచిని మెచ్చిన
జై దుర్గా జై జై దుర్గా.
పూసపాటి కుల దేవతవమ్మ
జై దుర్గా జై జై దుర్గా.
ధూమ్రాక్షుని ధర దుమ్ము చేసిన
జై దుర్గా.
దుర్గము సురిని తురిమిన మాత
జై దుర్గా జై జై దుర్గా.
కలసు దరసుని ఆదరించిన
జై దుర్గా జై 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 దుర్గా.
తలచిన మాత్రాన సౌఖ్యములిచ్చే
జై దుర్గా జై జై దుర్గా.
ఘోర దరిద్రము కోలగ చేసే
జై దుర్గా జై జై దుర్గా.
పాపము తాపము తొలగగ చేసే
జై దుర్గా జై జై దుర్గా.
పూజ సేవలు నందిన
జై దుర్గా జై జై దుర్గా.
సత్సంగ సభ్యుల
జై జై దుర్గా.
సర్వంత్ర జమిచ్చి బ్రోవుము మాత
జై దుర్గా జై జై దుర్గా.
శ్రీమాత జమాత కనక దుర్గమ్మ
జై దుర్గా జై జై దుర్గా.
కరుణ చూసి పోవమ్మ కనక దుర్గమ్మ
జై దుర్గా జై జై దుర్గా.
జై దుర్గా జై దుర్గా
జై జై దుర్గా. జై జై దుర్గా.
జై దుర్గా
జై జై దుర్గా.
ఓం దుర్గా దుర్గా దుర్గేతి దుర్గేతి దుర్గానామ పరం మనః యో జపే ఏకం చండీ జీవన్ముక్తః సమానవః ఓం జీవన్ముక్తః సమానవః ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి విజయవాడ దుర్గామాతకు ఓం శక్తి.
ఓం దుర్గా దుర్గా దుర్గేతి దుర్గేతి దుర్గానామ పరం మనః యో జపే ఏకం చండీ జీవన్ముక్తః సమానః. ఓం చండీ జీవన్ముక్తః సమానః. జై. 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 ఓం శక్తి.
కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై నింపితివి. విజానదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షుడై వచ్చాడు సాక్షాత్తు పరమేశ్వరుడు. కామాక్షివైనావు శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ. మణిదీపు ఉండి మహాలక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు,
గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు, మహానిధులు. కర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు,
కోటి తారకల వెలుగులు గెలుగులు మణిదీపానికి మహానిధులు.
డ్యాన్స్.
సంసారం నేర్పితివి షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పటేలును కలుసుకుని అతని బాధలు తెలుసుకుని గుర్రము చాడ తెలిపితివి, బాధలు తీర్చితివి, వెలిగించావు జ్యోతులను.
గల్లు మంటూ మా గుండె జల్లుమంటూ,
గల్లు గల్లు మంటూ మా గుండె జల్లుమంటూ,
కదలిరావమ్మ శ్రీ కనకదుర్గమ్మ,
కదలిరావమ్మ శ్రీ కనకదుర్గమ్మ,
పడమరా దిక్కు నుండి పరిగెత్తుకురావమ్మ,
పడమరా దిక్కు నుండి పరిగెత్తుకురావమ్మ,
పడమరా దిక్కు నుండి పరిగెత్తుకురావమ్మ,
పడమరా దిక్కు నుండి పరిగెత్తుకురావమ్మ,
పరిగెత్తుకుని వచ్చి పాపాలే పాపమ్మ,
పరిగెత్తుకుని వచ్చి పాపాలే పాపమ్మ,
పరిగెత్తుకుని వచ్చి పాపాలే పాపమ్మ,
పరిగెత్తుకుని వచ్చి పాపాలే పాపమ్మ.
గల్లు గల్లు మంటూ మా గుండె జల్లుమంటూ,
గల్లు గల్లు మంటూ మా గుండె జల్లుమంటూ,
కదలిరావమ్మ శ్రీ కనకదుర్గమ్మ,
కదలిరావమ్మ శ్రీ కనకదుర్గమ్మ,
దిక్కు నుండి
ఊరేగుతూ రావమ్మ,
ఊరేగుతూ వచ్చి ముగ్గులే చెప్పమ్మ,
ఊరేగుతూ వచ్చి ఊరే చెప్పమ్మ,
ముగ్గులే చెప్పమ్మ,
ఊరేగుతూ వచ్చి
కనకదుర్గమ్మ.
దయచేసి రావమ్మ.
వచ్చి దర్శనం ఇవ్వమ్మ,
దయచేసి వచ్చి దర్శనమివ్వమ్మ.
మా గుండె జల్లుమంటూ.
కదలిరావమ్మ శ్రీ కనకదుర్గమ్మ.
కదిలిరావమ్మ శ్రీ కనకదుర్గమ్మ.
ఆకాశం నుండి అందంగా రావమ్మ.
జై జై దుర్గా,
దుర్గమ్మ దుర్గా,
జై జై దుర్గా,
తల్లి దుర్గా,
జై జై దుర్గా,
పీఠం దుర్గా,
జై జై దుర్గా, జై జై దుర్గా,
పసుపుల దుర్గా, దుర్గా,
జై జై దుర్గా,
దుర్గా,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
చిట్టి దుర్గా, హనుమాన్ దుర్గా, మాం దుర్గా,
జై జై దుర్గా,
దుర్గా,
జై జై దుర్గ
దుర్గా,
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా, జై.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి ఓం శక్తి.
అమ్మకు చూపించండి, అమ్మకు చూపించండి, అమ్మకు చూపించండి.
మనం పాడుకున్నాను కానీ చాలా టైం అయిపోయింది కదా.
అయినా స్టార్టింగ్ లోనే
సాలీసాలు అవి ఆపితే సరిపోను, సాలీసాలు అవి ఆపేస్తే సరిపోను.
సరిపో.
గోవింద పాప విమోచక గోవింద, దుష్ట సంహారణ గోవింద, దురిత నివారణ గోవింద, శిష్టి పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నంద వసుధర గోవింద, వైజయంతిమాల గోవింద, గోవింద గోవింద. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి సాధుర రామ కాజ కరివేకో ఆసుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూపధరి శ్రీకావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంహారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర రఘుపతి రఘుపతి కింద బోలో హనుమాన్ की.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళీ శ్రీదేవి గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీం హ్రీం శ్రీం
ఓ కమలే కమలాలయే
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఐశ్వర్యాంబికాయై నమః.
చూసారండి, చాలా ఉత్సాహంగా జరిగిందండి. చాలా హడావిడిగా జరిగింది. అమ్మవారు రావటం మరీ ఉత్సాహాన్ని ఇచ్చింది అందరికీ. ఇంకా అందరూ టిఫిన్లు చేసి తాంబూలాలు తీసుకుని ఎవరింటికి వాళ్ళు బయలుదేరామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.